Get ready. తెలంగాణలో మరో ఎన్నికల హడావుడి షురు. త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్. స్థానిక సంస్థల ఎన్నికలకు తయారుగా ఉండండి. ఓట్లకు అంతా సిద్ధం చేసుకోవాలంటూ కలెక్టర్లకు ఆదేశాలు. జిల్లా కలెక్టర్లతో ఎన్నికల కమిషనర్ వీడియో కాన్ఫరెన్స్ అంటూ ఇక ఏదానికి లోకల్ బాడీ ఎన్నికలకు. లోకల్ బాడీ అంటే ఏంటి? ఒకటి సర్పంచ్, వార్డు మెంబర్లు. ఈ రెండోది ఏంది? ఎంపీటీసీ, జెడ్పీటీసీ. ఇక మున్సిపాలిటీలు, తర్వాత కార్పొరేషన్లు వస్తాయి. అయితే ఈ లోకల్ బాడీస్ ఎన్నికలకు రుణమాఫీకి ఒక చిన్న చిక్కుముడి ఉంది. ఆ చిక్కుముడి ఏంటిదో చెప్తా. యాక్చువల్గా ఈ చిక్కుముడిది ఏం తెలుసా? రిజర్వేషన్లకే ఉండే. బీసీల రిజర్వేషన్ శాతం పెంచి ఎలక్షన్లకు పోతామనేది అలా మేనిఫెస్టో. ఎలక్షన్లకు పోవాలంటే ఖచ్చితంగా రిజర్వేషన్లు పెంచాలి. బీసీ కమిషన్ ఆ పదవీ కాలము ఎల్లుండితోనే అయిపోతుంది. ఈ ఫస్ట్కు కొత్త చైర్మన్ రావాలి, కొత్త మెంబర్లు రావాలి. అయితే ఇక్కడ అసలు కొర్ర ఏంటిదంటే రిజర్వేషన్ల ఖరారు తర్వాత మాత్రమే లోకల్ బాడీ ఎలక్షన్లకు పోవాలనేది వీళ్ళకు ఉన్నటువంటి ఒక లెక్క లెక్క లెక్కతో పాటు వీళ్ళు అనుకున్నటువంటి ఇన్ఫర్మేషన్. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆ ఆ తీర్పు ప్రకారము ఏం చేయాలంటే వీళ్ళు ఆ రిజర్వేషన్లు ఖరారు చేయకుండా పోవడానికి లేదు. అందుకోసమే ఇప్పుడు వీటి కోసం ఆలోచించి ఇన్ని రోజులు అయిపోయింది, లేట్ అయిపోయింది. ఆల్రెడీ స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన కొనసాగుతుంది గ్రామాలలో. ఈ స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన ఆరు నెలల కంటే ఎక్కువ ఇట్లా కంటిన్యూ అయింది అనుకో, కేంద్రం నుంచి వచ్చే నిధులు రావు. సర్పంచులు ఉండాలి, గ్రామాలలో నిధులు రావాలంటే సర్పంచులు ఉండాలి. అది ఒక ఆరు నెలల వరకు లేకపోతే పర్లేదు, కానీ ఆరు నెలల కంటే ఎక్కువ ఉంటే అది స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన కింద పోయి రేపు పొద్దుగాల అది అడ్డం పడతాయి. సో నిధులు రావు. సో కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం వీళ్ళు ఆగాలి కాబట్టి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ జల్ది పెట్టాలి. ఈ జల్ది పెట్టాలంటే ఇప్పుడు మనం తీసుకుంటున్న కాల్స్ ఏవైతే ఉన్నాయో రుణమాఫీ చేయాలి. రిజర్వేషన్ లేదు ఒక మెలిక అయితే, అసలు మెలిక ఇప్పుడు రుణమాఫీ చేయకుండా గ్రామాలకు పోతే కాంగ్రెస్ నాయకులకి ఏమొస్తుందో చూడుర్రి. కాంగ్రెస్ నాయకులను మరి ఏమడుగుతారో చూడుండ్రి. ఒక్కరన్నా ఒక్కరంటే ఒక్కరు పోయి ఓటెయ్యరు మాకని అడిగే ధైర్యం ఉన్నదా అసలు? ఎంతమంది కాంగ్రెస్ నాయకులు ఫోన్ చేస్తారు మనకు? ఎంతమంది కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పాట చేయించినట్టు ఆయన ఇందాక డెబ్బై ఎనభై వేలు పెట్టి, ఎక్కడ ఎర్రపాడైనా కామారెడ్డి జిల్లా, ఆయన ఎల్లారెడ్డి నియోజకవర్గము, రేవంత్ రెడ్డి మీద పాట చేయించిన డెబ్బై ఎనభై వేలు నేనే ఖర్చు పెట్టుకున్నాను. నేనంటే అలా మండలాధ్యక్షుడు ఆయన పోయి మాకే రుణమాఫీ జరగలేదు సార్ అంటే బాధపడతా ఉన్నాడు. రేపు ఈయన ఏ ధైర్యంతో గ్రామంలో ఎన్నికలకు పోతాడు? సరే సర్పంచ్ ఎన్నికలు మళ్ళీ గుర్తులు గుర్తులే కదా, అదేమి ఆ పార్టీల సింబల్స్ ఉండవు కదా అంటే ఎవడు నిలబడుతుండే తెలియదా? ఏ పార్టీలో పనిచేసినా నిలబడుతుంటే తెలియదా? ఏ పార్టీకి సపోర్టు తెలియదా? తెలుసు కదా, గ్రామాలలో ఊరుకోరు కదా. సో అదొకటి జరుగుతుంది. అది అయిపోగానే ఎంపీటీసీ జడ్పీటీసీ లేవా? సో ఇట్లా ఈయన ఎలక్షన్ కమిషన్ చెప్పింది బాగానే ఉంది, ఎన్నికలకు పోవాలని, పోవాల్సిందే. పోవాలంటే వీళ్ళు మొదలు రుణమాఫీ క్లియర్ చేయాలి. రుణమాఫీ ఇన్ని ఆరు గ్యారెంటీలు మర్చిపోయారు గ్రామాలలో, ఆరు గ్యారెంటీలు మర్చిపోయారు. రుణమాఫీ పూర్తయిందా లేదా అనేది లెక్కకొచ్చింది. ఎందుకంటే ఇలా కాగితాలు పట్టుకొని బ్యాంకుల చుట్టూ అట్లే రైతు వేదికల పొంటి తిరుగుతా ఉంటే రైతుకు దుఃఖం వస్తా ఉంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి టెన్షన్ పట్టుకుంది. ఈ రైతుల దగ్గరకు ఓట్లు అడిగితే మా మాకు చెప్పు దెబ్బలే అని డిసైడ్ అయిపోయారు.
ప్రతి గ్రామంలో అదే ఉన్నది. కావాలంటే పోయి క్షేత్రస్థాయిలో కనుక్కోరు. ఇయ్యాల పోయి ఓటని అడిగినాం అనుకో, నీ ఎవ నువ్వు చేస్తానది చేయలేదు, మళ్ళీ మీదికెళ్ళి ఇంకా నన్ను ఓటు అడుగుతున్నావు అని చెప్పి చెప్పులే చూపిస్తారు వీళ్ళకు. ఊకునేది ఏం లే, ఎవడైనా సరే మాకు మీరు మాట ఇచ్చిర్రు, హామీ ఇచ్చిర్రు, చెయ్యాలి అని చెప్పి అడుగుతా ఉన్నారట రైతులు. అదే జరుగుతుంది ఇప్పుడు.